ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏప్రిల్ నెల ఫస్ట్ వీక్ అంటే ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కూడా, అంటే ఈ ఆరు రోజులు పన్నెండు రాసుల వాళ్ళకి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఇప్పుడు మనం మకర రాశి గురించి తెలుసుకుందామండి. మకర రాశి వారికి ఏం భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే కుజశనులు ద్వితీయ భావంలో ఉండడం వల్ల కొద్దిగా డబ్బులు రావడం విషయంలో లేట్ అవుతుందేమో తప్ప వచ్చి తీరుతాయి. అలాగే మీకు ఆపర్చునిటీస్ రావడం లేట్ అవుతుందేమో తప్ప ఆపర్చునిటీస్ ఎందులో ఎందులో అంటే మీకు గాయనే గాయకులు ఉంటారు, పాటలు పాడేవాళ్ళు ఉంటారు, కొద్దిగా అవరోధాలు ఏర్పడతాయండి, ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ అంతిమంగా సక్సెస్ అవుతారు. కుజశనుల కాంబినేషన్ ఏంటంటే భార్యాభర్తల విషయంలోనూ, మీ ఫ్రెండ్స్ సర్కిల్ విషయంలోనూ, బంధువుల విషయంలోనూ కొద్దిగా మనస్పర్ధలు, చికాకులు, వాళ్ళతో దెబ్బలాటలు అంటే కొద్దిగా ఫైరీగా ఉండడానికి అవకాశం ఉంది. మూడో భావంలో ఉన్న రాహు మాత్రం మిమ్మల్ని విశేషంగా ఆకర్షించుకుంటాడండి. ఎందుకంటే మూడో భావంలో రాహు యోగిస్తాడు, మూడో భావంలో రవి కూడా యోగిస్తాడు అని శాస్త్రం ఉంది కదా, మూడు ఆరు పదకొండు స్థానాల్లో. కాబట్టి మూడో భావంలో మీకు రాహు, రవి రాహు ఉన్నారు అంటే ఏం చేస్తారు? ప్రయాణాలు ఇస్తారు, ఆనందానిగా ఉండేది చేస్తూ ఉంటాడు, ప్రతి పనులను విజయం కలిగించేది చేస్తూ ఉంటారు, రాజ్య ప్రాప్తి కలిగేది చేస్తూ ఉంటారు, మీ తమ్ముడుల్ని తోబుట్టువుల్ని కలిసేది చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే పత్రికా రంగంలో ఉంటారు సరా, వాళ్ళకి మంచి విదే విదేశాలకు వెళ్ళేది చేస్తుంటారు, మంచి బాగా డెవలప్మెంట్ చేస్తుంటారు, ప్రయాణాలు కలిగించే చేస్తూ ఉంటారు. రవి రాహులు మీకే బాగుంటుందండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నాను, రవి రాహుల్ కాంబినేషన్ చాలా అద్భుతం. ప్రతి పనులను విజయం సాధించాలన్న తపన మీకు ఉంటుంది. అలాగే కార్యోత్సాహము, ఇంకా చెప్పాలంటే ధైర్యం కూడా మీకు బాగా ఉంటుంది. మూడో భావంలో రవి ధైర్యాన్ని ఇస్తాడు, రాహు కూడా అంతే. ఈ ప్రభావం చాలా బాగుందండి. ఫోర్త్ భావంలో గురుడితో కలిసిన బుధుడు అదృష్టం అండి. ఎందుకు అదృష్టము? ముఖ్యంగా గురు బుధుడు కలిసి ఉన్నారంటే విద్యలో బాగా రాణిస్తారు. ఏ విద్య ఏ విద్య అంటే ఎంబీబీఎస్, కొంతమందికి ఇంజనీరింగ్ విద్యలో. అలాగే ఫోర్త్ భావం బాగుందంటే ఆడిటర్స్ తెలుసు కదా మీకు, ఆడిటర్స్ అంటే చా సిఏ, ఐసీడబ్ల్యూఏ వాళ్ళు బాగుంటుంది. గురు బుధుల కాంబినేషన్ వలన సైంటిస్టులకి, ఆడిటర్స్కి, అలాగే గణిత శాస్త్రజ్ఞులకి, ఇంకా చెప్పాలంటే ఆస్ట్రాలజీ సంబంధించిన వాళ్ళ వాళ్ళకి కలిసి వచ్చే కాలము, వాళ్ళ మాటకి ఎదురు ఉండదు, అన్ని శుభాలు జరుగుతాయి. ఇంకా చెప్పాలంటే ధైర్యోత్సాహం కూడా ఎక్కువ అండి మీకు. అందుకని ప్రముఖమైన ఆడిటర్స్గా మీరు గుర్తింపు, గౌరవం దక్కుతుంది. గురుబుధులు కాంబినేషన్ వలన కూడా, శుక్రరాహుల గురించి ఇంత చెప్పాము, గురుబుధులు కాంబినేషన్ వలన ఇంద్రియ నిగ్రహంతో కలిగి ఉంటారు మీరు. ప్రతి పనిలోనూ మీకు నిమగ్నమైపోయి ఆ పనిలోనూ సాధించాలని తపన ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కొద్దిపాటి కోపం ఉంది మీకు, చిన్నపాటి కోపం, అది పెద్ద అవసరం ఏం లేదు. ఇంకా చెప్పాలంటే మీ మీ జనాల్లో బాగా మక్కువ ఎక్కువ, జనాకర్షణ ఎక్కువ.
మీకు ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువగా ఉంటారు. అలాగే మీకు కళా నైపుణ్యం దాగి ఉందండి మీలో, మకర రాశిలో కళా నైపుణ్యం ఉంది. అలాగే మీకు జనాకర్షణతో పాటు రాజకీయంగా పదవులు రావడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకుల స్నేహం బాగా ఉంటుంది. మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉన్నారు. అలాగే మీ మకర రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి ఎడ్యుకేషన్లోను, అలాగే కొంతమంది భూములు కొనుక్కోవడంలోనూ, వాహనాలు కొనుక్కోవడంలోనూ, గృహ గృహాలు తెలుసు కదా, గృహ గృహప్రవేశాలు చేసుకోవడం మీ వారంలో ఉంటాయి, మీకు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. పుత్ర పుత్రిక సంతాన యోగం మీకు ఈ అవకాశాలు ఉన్నాయి. కుజ దృష్టి వలన మీకు పంచమ భావానికి యోగమే ఉంటుంది, అవయోగం ఉండదు. మీ ఇంట్లో శుభకార్యాలు, ధర్మకార్యాలు, మంచి మంచి కార్యక్రమాలు మీరు చేస్తూ ఉంటారు, అందులో డౌటే లేదు. అలాగే అష్టమ స్థానానికి కూడా గురుదృష్టి కుజదృష్టి ఉంది కాబట్టి, గురుదృష్టి శనిది కుజుల దృష్టి ఉంది కాబట్టి కొద్దిగా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. తలవం తలపుకు వచ్చే ధనయోగం మాత్రం బాగా ఉంటుంది. సేవకా జనం మీకు బాగుంటారు, అందులో డౌట్ ఏముందండి. నైన్త్ హౌస్లో కేతు ఉన్నాడు అంటే జ్ఞాన సంపద కోసము, జ్ఞాన వృద్ధి కోసము మీరు విదేశ పర్యటన చేస్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, విద్యలో బాగా రాణిస్తారు. హైయర్ ఎడ్యుకేషన్ రీత్యా అంటే ఉన్నత విద్య రీత్యా విదేశాలు వెళ్ళడము, పుణ్యక్షేత్ర దర్శనాలు చేయడము, తీర్థయాత్రలు చేయడము కేతు ప్రభావం కదండి. ఒకటంటే అన్నీ ఇస్తారు, వ్యాపార వృద్ధి కలిగించడము, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో బాగా వృద్ధి ఉంటుంది. కేతు కుజ సమానుడు కదా, ఖచ్చితంగా మీకు బ్రహ్మాండమైన బిజినెస్లో సక్సెస్ అయి తీరుతారు. అంతే కదండి, మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా అంటే బిజినెస్ అయినా వ్యాపారం ఒకటే అనుకోండి, ముఖ్యంగా వృత్తిపరంగా చెప్పుకుందామండి. వృత్తిపరంగా మీరు సక్సెస్ అవుతారు అంటే ఉద్యోగ భద్రత ఉండి తీరుతుంది. కొత్త కొత్త ఉద్యోగాల కోసం ట్రై చేసే వాళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి చెప్తున్నానండి, మీరు బాగా కష్టపడండి, ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి ఉన్నతమైన పదవులు రావడానికి అవకాశం ఉంది ఆ రోజుల్లో. ఇంకా చెప్పాలంటే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, విద్యా సంస్థల్లో ఉన్న వాళ్ళకి, బుధుడు చూస్తున్నాడు కదా, అలాగే లాయర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, అలాగే చార్ట్ అకౌంటెంట్స్ అకౌంటెంట్స్ అంటే ఆడిటర్స్ అంటాం, ఆ వృత్తిలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ అందాం, వీళ్ళందరూ కూడా అండి బాగా కలిసి వచ్చే కాలము అనేక విధాలుగా కలిసి వస్తుంది. ధనపరంగా, ఉద్యోగపరంగా, ప్రమోషన్స్ పరంగా, మీ బాసులు యొక్క ఆశీస్సుల పరంగా అన్ని విధంగా మీకు బాగా కలిసి వస్తుంది. మీరు వ్యాపారం కూడా విస్తరణ బాగా చేసుకుంటున్నారు, లాభాలు కూడా బాగా గడిస్తారు. ముఖ్యంగా పన్నెండో భావాన్ని అధిపతి పన్నెండో భావం చూసుకోవడం వలన సన్మానాలు జరగడము, ఖర్చులు అధికంగా ఉండడము, మీకు గుడులు గోపురాలు దర్శించుకొని అలాగే చెరువులు బావులు తవ్వించడం కూడా అవకాశాలు ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివాభిషేకాలు చేసుకోవడం వలన ఉన్నతమైన పదవుల్లో ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా అంతేకాకుండా అమ్మవారిని కూడా పూజించాలండి. దుర్గా అమ్మవారు దుర్గా అమ్మవారిని పూజించడం వలన ఏ గ్రహం వలన వచ్చే దోషాలు కూడా పరిహారం అవడానికి, చాలా మటుకు ఆ గ్రహాల యొక్క దోషాలు తగ్గడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని అమ్మవారి పూజలు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ప్రతి రాశి వారు కూడా అమ్మవారి పూజలు చేసుకుంటూ ఉండాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.